ఈ శుక్రవారం నాయన మరొక శుక్రవారాన్ని మీరు మాకు ఇచ్చి ఈదులగుంట గ్రామంలో ప్రభా ప్రతి శుక్రవారం జరుగుతున్న ఈ స్వస్థత ఉపవాస కూడికను బట్టి నీకే వందనాలు చెల్లిస్తాను. ఈరోజు నీ బిడ్డలకు ఏ వర్తమానం అందించని ఉన్నారు, మీరే మీ దాసునై నన్ను సేవచాటును మరుగుపరిచి సూటిగాను స్పష్టంగాను మాట్లాడమని, సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవగలిగే వాడు వినుగాక అన్నట్లు వినగలిగే చెవులు బిడ్డలకు అనుగ్రహించి ఈ గ్రామాన్ని ప్రజలను దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము పరమ తండ్రి. కూర్చోండమ్మా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. చాలా సంతోషం. మరొక శుక్రవారం దేవాతి దేవుడు మనకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఈ పూట దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము 20వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుకుందాం.
ఈ ప్రకారము
ఈ ప్రాకారము సారీ ఈ ప్రకారము
ఈ ప్రకారము వారు వచ్చి ఆబేలు బేత్మయకాయందు బిక్రీని ముట్టడి వేసి పట్టణపు ప్రాకారము ఎదుట బురుజు కట్టగా యోవాబు వారందరూ ప్రాకారమును పడవేయుటకు దానిని కొట్టిరి.
ఈ వారు వచ్చి
అప్పుడు యుక్తిగల యొక్క స్త్రీ
అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ. చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే, ఎందుకో పరిశుద్ధ ఆత్మదేవుడు ఈరోజు మన ఈదులగుంట గ్రామానికి ఒక స్త్రీని పరిచయం చేయమన్నారు. ఈరోజు చాలాసార్లు స్త్రీలు బలహీనమైన ఘటమని, వాళ్ళు తొందరగా వారి మనసు వెన్నని, వాళ్ళు తొందరగా ప్రతి మాట వింటారని, ఈ లోకం అంతా కూడా వాళ్ళు బలహీనమైన ఘటం, వాళ్ళు ఏం చేయలేరు అనుకుంటూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథములో తన పేరేంటో తెలియదు. పేరు తెలియకుండా ఒక స్త్రీని దేవుడు పరిచయం చేసి మన ముందు పెట్టాడు. ఆమె గురించి చెప్పాల్సింది ఏమైనా ఉందా అని అంటే దేవుడే ఆమెకు ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు. యుక్తి గల ఒక స్త్రీ అని ఆమెను రాశారు. మనం ఈ 20వ అధ్యాయం మొదటి వచనం కానించి 22వ వచనం వరకు ఒక సంఘటన, ఒక అనుభవాన్ని మన ముందు పెట్టాడు.
మొదటి అధ్యాయం కాడి నుంచి 15వ అధ్యాయం వరకు ఏముందనంటే, దావీదు మహారాజు అప్పటికే తన కుమారుడైన అబ్షాలోము తనను వెలివేశాడని, తన రాజ్యాన్ని లాక్కున్నాడని బాధలో ఉన్నాడు దావీదు మహారాజు. మనం మొదటి అధ్యాయం చదవగానే బెన్యామీను గోత్రపు వాడైన లేదా బిక్రీ కుమారుడైన షేబా అనే ఒక ఆయన దావీదు గురించి ఒక మాట అంటాడు. చూడండి ఆ మాట, బెన్యామీను వాడగు 20వ అధ్యాయం, 2 సమూయేలు గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం.
బెన్యామీనుడగు బిక్రీ కుమారుడైన షేబ అను పనికి మాలిన వాడొకడు అచ్చట ఉండెను. వాడు దావీదునందు మనకు భాగము లేదు, యెష్షయి కుమారుని యందు మనకు స్వాస్థ్యము ఎంత మాత్రమును లేదు. ఇశ్రాయేలు వారలారా, మీరందరూ మీ మీ గుడారములకు పొండని బాకా ఊది ప్రకటన చేయగా.
చూడండి ప్రియులారా, ఇక్కడ బెన్యామీను గోత్రికుడు బిక్రీ కుమారుడైన షేబా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి అప్పటికీ బాధలో ఉన్న దావీదు మహారాజు మీదకి లేచి ఒక ప్రకటన చేసి ఊరు వారందరినీ గలిబిలి చేశాడంట. ఇంతకు ఆ ప్రకటన ఏంటి అంటే, ఇక దావీదు పని అయిపోయింది అంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఇక దావీదు పని అయిపోయింది, ఇక దావీదు మనకు లేడు, ఇక దావీదు కంటే అబ్షాలోమే గొప్పవాడు అంటూ దావీదును చిన్నచూపు చేశాడు. అసలు బైబిల్ ఏం చెప్తుంది ఆ వ్యక్తిని గురించి అంటే, పనికి మాలిన వాడంట. అసలు వాడి మాటలకు విలువ ఉండదు, వాడికి విలువ ఉండదు. కానీ ఏం చేశాడంటే దావీదును ఒక బలహీనుడిగాను, దావీదు ఒక చేతకాని వాడుగాను ప్రకటించాడు. దావీదుకు అప్పటికి కోపం వచ్చింది. ఈ షేబ అనేవాడిని పట్టుకోనం అని చెప్పి ప్రయత్నం చేశాడు. వీడు కుయుక్తి పరుడు గనక కొన్ని జనాంగాలను ఆశ్రయించుకుంటూ తప్పించుకొని తిరుగుతున్నాడు. బైబిల్ చెప్తుంటే మీరు ఇంటికి వెళ్ళాక 15 వచనాలు కూర్చొని చదువుకోండి, మీకు బాగా అర్థమవుతుంది. ఈలోపు దావీదు మహారాజు ఆయాస అనే ఒక ఆయన్ని పిలిచి, నువ్వు వెళ్ళి యూదావారిని అందరినీ సమకూర్చుకొని 3 రోజుల్లో రా, వాడు ఎక్కడున్నా పట్టుకుందాం అని చెప్పి 3 రోజులు టైం ఇస్తాడు. ఈ ఆయాస అన్నవాడు 3 రోజులైనా రాడు, దావీదుకు సహాయకుడిగా ఉండడు. వెంటనే దావీదు ఆ 6వ వచనంలో ఉంటుంది ప్రియులారా, ఆ అభిష్ట అనే ఒక ఆయన్ని పిలిచి
దావీదు బిక్రీ కుమారుడైన
ఆ షేబ అనే వ్యక్తిని తరవమని, ఆ వ్యక్తి గురించిన సమాచారం ఇచ్చి, ఆ వ్యక్తి అయిన మోవాబు చేత సహాయాన్ని తీసుకొని యుద్ధానికి వెళ్ళమని, ఆ వ్యక్తిని పట్టుకోమని, ఈ షేబ అన్నవాడిని పట్టుకోమని చెప్పినప్పుడు ఈ మోవాబా అనే వ్యక్తి యొక్క నాయకత్వంలో ఒక 3 గుంపులు వేసుకొని బయలుదేరుతాడు ఈ మోవాబా అనే ఆయన.
అబ్షాలోము
ఈయన వెళ్తున్నప్పుడు ఆయాస ఎదురొస్తాడు, కానీ దావీదుకు సహకరించలేదు కనుక కత్తితో పొడిచి చంపేస్తాడు. సరే, ఈ మోవాబు అనే ఆయన నాయకత్వంలో 3 గుంపులు వేసుకొని 15వ అధ్యాయం మనం చదువుకున్న మూలవాక్యానికి వస్తే ప్రియులారా, ఈ షేబ అనే వ్యక్తి ఒక 3 గుంపుల సహాయంతో ఒక గ్రామానికి చేరాడంట. ఆ గ్రామం పేరేంటంటే ఆబేలు బెత్నయ కాయ లేదా బిక్ని అని కూడా పిలుస్తారు. కాబట్టి ఆ గ్రామంలో చేరి ఆ గ్రామంలో తలదాచుకున్నాడు. అదొక కొండ ప్రాంతము. ఆ ప్రాంతానికి వచ్చిన సంగతి ఆ ప్రాంతవాసులు కూడా తెలియదు. కానీ దావీదు మీద చేసిన ఆ పనికి దావీదు యొక్క సేవకుడైన మోవాబు సైన్యముతో ఆ ఊరు ఆ పొలిమేరలో ఉన్నాడు. ఆ ఊరు చుట్టూ బురుజులు కట్టించాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఊరు నాశనం చేయాలి, ఆ ఊరిలో దాక్కున్న వ్యక్తిని ఏం చేయాలంటే పట్టుకొని శిక్షించాలి. ఇది అందుకని యుద్ధ వాతావరణం అనేది ఆ ఊరు వారికి వచ్చింది. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఊరు వారు చేసింది కాదు, ఆ ఊరికి ఎటువంటి పని లేదంటే యుద్ధం చేయవలసిన అవసరము లేదు. కానీ ఈ షేబ అనే వ్యక్తి యొక్క తలదాచుకున్న విధి విధానమును బట్టి ఆ ఊరి మీదకి గొప్ప యుద్ధం రాబోతుంది. అది తెలుసుకుందంట ఒక యుక్తి కలిగిన ఒక స్త్రీ. మనమైతే ఏం చేస్తామండి? తెలుసుకొని అయ్యి బాబోయ్ ఏం చేద్దాం, ఉపవాస ప్రార్థన చేద్దామా లేదంటే కన్నీటి ప్రార్థన చేద్దామా, అయ్యగారిని పిలిపించి చేద్దామా అనుకుంటాం. ఈమె చేసిన కొన్ని పనులు మనం కనుక నేటి సంఘాల్లో చేస్తే సాతాను యొక్క ప్రతి అడ్డుగోడలు వాడి దుర్గాలను కూడా మనం అంట తేలిగ్గా పడవేయచ్చు అంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక స్త్రీ, ఒక యుక్తి కలిగిన స్త్రీ తన ప్రాంతం మీదకి, తన గ్రామం మీదకి, తన పట్టణం మీదకి సైన్యం వచ్చారు, తన పట్టణం నాశనం కాబోతుంది, ఎవడో ఒక దుష్టుడు చేసిన పన్నాగము వాడికి ఇచ్చిన ఆశ్రయం వల్ల తన గ్రామము తన పట్టణము నాశనం అయిపోతుందని తెలుసుకున్నప్పుడు ఆమె చేసిన పనులేంటి? కొన్ని పనులు చెప్తాను, చదవండి. 16వ వచనము.
అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ ప్రాకారము ఎక్కి,
అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ ప్రాకారము ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి,
ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకవేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను.
ఆమేన్. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన పట్టణానికి సమస్య వచ్చిందని అది తన కుటుంబంగా భావించిన ఆమె చేసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ప్రాకారం ఎక్కేసిందంట. ఏం ఎక్కేసింది?
ప్రాకారం ఎక్కడం అంటే మన ఇంటి చుట్టూ వేసిన ప్రాకారం ఎక్కడానికి ఒక 4 అడుగులు ఉంటుందా, లేదా 5 అడుగులు కట్టుకుంటాం. ఇంటి చుట్టూ ప్రహరీ అంటాం మనం. ఈ ప్రహరీ గోడ ఎక్కి చెట్టు పక్కనున్న కరివేపాకు కొయ్యమంటే ఏం చేస్తాం మనం? అయ్య బాబోయ్ మనం ఎక్కలేమంటాం. ఏమంటే ఒక పట్టణం చుట్టూ ఉన్న ప్రాకారం ఎక్కడం అంటే అది సామాన్యమైన విషయమా? ఏమంటే ఎప్పుడైనా ఒక దేశానికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ యుద్ధం జరుగుతుంది అన్నప్పుడు మీ అందరికి తెలుసు, రాజులు ఎంతెంత గోడలు కడతారు, ఎంతెంత ఎత్తులు కడతారు, ఎంతెంత హైట్లు ఉంటాయి. ఆమంట తెగింపు కలిగిన స్త్రీ అంట. చెప్పండి, ఏం చేసింది? ఎవరో సహాయం, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో చెయ్యాలి అని కాదు, నేనేం చేయగలను, నా మట్టిగా నాకు తోచిన నేనేమైతే చేయగలనో అది నేను చెయ్యాలి అని మొదటిగా తీర్మానం చేసుకొని, బైబిల్ స్పష్టంగా చెప్తుంది, దేవుడు ఆమెను ఎందుకు యుక్తి కలిగింది అన్నాడంటే ఆమె యుక్తి ఏంటో తెలుసా? ప్రాకారములు ఎక్కేసే అంత యుక్తి. ఆమె యొక్క తెగింపు అలాంటిది. కొన్నిసార్లు మనం తెగించాలి. దేవుడి పని జరగాలన్నా, దేవుని కార్యాలు చేయాలన్నా, చెప్పండి ఏం చేయాలి మనం? తెగించాలి. ఎప్పుడైతే దేవుని పనికి తెగించడానికి ఇష్టపడతామో ఆ సమస్య ఎవరో రావాలి ఏదో చేయాలనేది ఉండదు. ఈ యుక్తి కలిగిన స్త్రీ మనకు పాఠం నేర్పుతుంది. అదేంటంటే ప్రాకారం ఎక్కేసంట ఆమె అక్కడ కూర్చొని ఆహా ఓహో అని చెప్పి ఆ ప్రాంతానికి యుద్ధానికి వచ్చిన ప్రధాన వాడు ముఖ్యుడైన మోవాబుని పిలుస్తుందంట. ఆమెకున్న తెగింపు ధైర్యాన్ని మనం కనుక ఒక్క పర్సంటేజ్ చూపించగలిగితే, చెప్పండి, ఈదులగుంటలో ఈ పాటికి ఎప్పుడో సువార్త జరిగేది, ఈదులగుంట ఎప్పుడో ఈ పాటికి మారిపోయేది, దేవుని యొక్క కార్యాలు ఈ ప్రాంతంలో ఎన్నో జరిగిపోయేవి. మనం ఏం చేస్తున్నామంటే భయపడుతున్నాం, కానీ మనకు వచ్చే సమస్యకి, మనకు వచ్చే మనుషులకి, మనకు వచ్చే వాటికి భయపడుతున్నాం. కానీ ఏమన్నారంటే ప్రియులారా, వీళ్ళు ఏ పాటి వారు, వీరికంటే మన దేవుడు గొప్పవాడు. ఆలోచన చేయండి ప్రియులారా, మన దేవుడు ఏదైనా చేయగలడు అని మనం తెగించి నడుం కట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుందో చెప్పండి? గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం అన్నమాట. బైబిల్ గ్రంథంలో తీసి చూస్తే ఎంతోమంది చరిత్రలు ఉన్నాయి, కానీ అవన్నీ అక్కర్లా. ఎందుకో ఈ స్త్రీ గురించి దేవుడు నాకు చెప్పినప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఈమెకున్న తెగింపు, నిజంగా బైబిల్ గ్రంథంలో ఈమె కాదు ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. దెబోరా అనే స్త్రీ కానీ, వీళ్ళందరూ తెగించారు, తెగించి ముందుకు అడిగేశారు. దేవుడు చెప్పిన పని, దైవజనులు చెప్పిన పని, సంఘంతో చేసిన పని మేము ఎందుకు ఆగాలి, మేము ఎందుకు చేయాలి, మేము చేయాలి.
మేము పాల్గొవాలి, మేము నడుం బిగించాలి, మేము కాకపోతే ఇంకెవరు అన్నట్లుగా ఒక తెగింపు అనేది ఈ స్త్రీ కనబడినట్లుగా మనం చూస్తున్నాం. ఆమె ధైర్యమే ఆమె తెగింపు. ఈ మనుషులకు భయపడలా, అధికారులకు భయపడలా, పనిముట్లకు భయపడలా, కత్తులకు భయపడలా. ఏమండి, నా గ్రామాన్ని రక్షించుకోవడానికి, నా ప్రాంతాన్ని నాశనం కాకుండా, నా బంధువులు ఉన్న ఊరు, నా పట్టణం ఉన్న ఊరు, వీళ్ళని ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పి అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందో ఆ సమస్య నాయకుడితో మాట్లాడడానికి ఏమెక్కేసిందంటే ప్రాకారములను ఎక్కివేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి కుటుంబములో, ప్రతి సంఘములో, ప్రతి ఆత్మీయ జీవితంలో కొన్ని కొన్ని విషయాలు కనుక మనం తెగించకపోతే ఏం జరగదంట? కార్యాలు జరగవు. కాబట్టి ఈ యొక్క స్త్రీ గురించి మనం చెప్పుకునే మొట్టమొదటి మాట ఏంటంటే ఈమె తెగింపు కలిగిన స్త్రీగా మనం చూస్తున్నాం. ఇక రెండోది ఆమెలోంచి మనం మరొక మాట నేర్చుకుందాం. 17వ వచనం చదువుదాం ప్రియులారా.
17వ వచనం. అంతటా ఆమె
అంతటా ఆమె
యోవాబు నీవేనా అని అతన్ని అడగగా అతడు నేనే అనెను.
యోవాబును నీవేనా అని అతన్ని అడగగా అతడు నేనే అనెను.
అందుకామె నీ దాసురాలనగు
అందుకామె నీ దాసురాలకు నేను నీతో మాట్లాడుదునా అని అడగగా అతడు
నేను నీతో మాట్లాడుదునా అని అడగగా అతడు మాట్లాడవచ్చు వచ్చిన నేను.
మాటలాడవచ్చును. ఈమె తెగింపే కాదంటండి, తగ్గింపు కూడా అంట. చెప్పండి, ఎంత తగ్గింపు? ఆయన అడిగింది, అబ్బాయి నువ్వెవరో, నువ్వేనా ఆ యొక్క మోవాబు నువ్వేనా అంటే నేనే అన్నాడు. అయ్యా ఏమీ లేదు, నీతో నేను కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను, మరి నేను మాట్లాడొచ్చా అంటే ఆయన కూడా ఏమన్నాడు? మాట్లాడచ్చు. కొన్నిసార్లు అండి ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడలేకపోవడానికి గల కారణం ఏంటంటే మనం ఇవ్వాల్సిన గౌరవం మనం ఇవ్వట్లా. ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళైనా, కొంచెం అధికారుల దగ్గరికైనా పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మాట్లాడితే ఎదుటోటికి ఎలా ఉంటుంది చెప్పండి? మండిపోతూ ఉంటుంది అనమాట. కొన్నిసార్లు మనం అర్జించాలి. ఏమంటుంది, అయ్యా మరి మోవాబు నువ్వే అయితే నేను నీతో మాట్లాడతానయ్యా. ఆమె ఏదైనా తన సమస్య చెప్పే ముందు ఆయన్ని రిక్వెస్ట్ చేస్తుంది, అయ్యా అని తను తాను. ఒకసారి అబ్రహాం గారు కూడా ఆదికాండం 18వ అధ్యాయం 27వ వచనం మనం ఉపవాస కూడికల్లో లేదా లెంట్ డేస్లో మొదటిసారి చదువుకుంటాం. అయ్యా నేను బూడిదిని ధూళిని దుమ్ము వంటి వాడినైనా నీతో మాట్లాడ తెగించిన వచ్చినా. మాట్లాడొచ్చా అంటే నీతో మాట్లాడడానికి నేనైతే అర్హురాలు కాదు, కానీ నువ్వు అర్హత ఇస్తే నేను మాట్లాడతా.
ఈ స్త్రీ కూడా మోవాబు అనేవాడు నాయకుడు, నాయకత్వంలో ఉన్నాడు. ఆయనతో మాట్లాడితే తన పట్టణం నాశనం కాదు. ఆయన అధికారి కనుక ఆ అధికారితో ఎంత వినయంగా ఎంత తగ్గింపుగా మాట్లాడాలో అంత తగ్గింపుగా మాట్లాడుతుంది. ఈరోజు ప్రియులారా ఇలా చెప్తున్నానని ఒక మాట అనుకోమాకండి. కొన్ని కొన్నిసార్లు మనం కనుక నోరు పడేసుకున్నాం అనుకోండి, మన కుటుంబానికి కానీ మన భర్తకు కానీ ఏం రాదంట. చదువుతారా సామెతల గ్రంథం 31వ అధ్యాయం. ఒక గుణవంతురాలైన స్త్రీ చేసే పనుల గురించి సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో చెబుతూ ఆమెను గురించి పొగుడుతూ రాస్తాడండి. 31వ అధ్యాయము ఇది సొలొమోను తల్లిగారు తనకు రాసి పెట్టిన ఒక లేఖ, దైవోక్తి. మీరు 10వ వచనం కానించి ఇంటికి ఇలా చదువుకోండి. 11వ వచనం కానించి ఆ గుణవంతురాలైన స్త్రీని గురించి ఆమెను చెబుతూ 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 అంటే మనం ఒక్కొక్క వచనం చదువుకుంటూ ఉంటే ఒక చోట రాయబడుతుంటుంది అనమాట. ఆమె ఎప్పుడూ కూడా అంటే తన పెనిమిటిని ముందు పెట్టి తను వెనకాల మాట్లాడుతుందంట. తన పెనిమిటి ఎప్పుడూ కూడా ఒక ఉన్నతమైన స్థలంలో కూర్చోవాలని.
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూర్చుండును, గౌని యొద్ద పేరు కొనినవాడై ఉండును.
మీరు ఇంటికి లేక 10వ వచనం కానించి 31వ వచనం వరకు చదువుకోండి. ఒక గుణవంతురాలైన స్త్రీ తన భర్తకి ఎలాంటి గౌరవం ఇస్తుందో, తన భర్తకి తన కుటుంబానికి ఎలాంటి పనులు చేస్తుందో, ఎంత తగ్గించుకుంటుందో, ఆమె ఎంత పెద్దల కాడ లెగుస్తుందో, ఎంత రాత్రికాలం మంది పడుకుంటుందో, తన భర్తకే కానీ తన బిడ్డలకే కానీ ఆమె ఏ ఏ కార్యాలు చేస్తుందో మనం ఒకసారి టాలీ చేసుకోవాలి. ఒక స్త్రీతో మనం పోల్చుకోవాలి. గుణవతి అయిన స్త్రీ ఇలా ఉంటుందని జ్ఞాని చెప్పాడు. ఒక మనిషిగా చెప్పింది, ఒక సామాన్యుడిగా చెప్పింది, జ్ఞాని అంటున్నాడు. తన తల్లి చెబుతుంది, అయ్యా కుమారుడా నువ్వు జ్ఞానవంతుడివే, కానీ ఇదిగో నీ భార్య ఇలా ఉండాలి అబ్బాయి అంటూ 10వ వచనం కానించి గుణవంతురాలైన స్త్రీ ఇలా ఉంటుందని 31వ వచనం వరకు ఆమెకున్న లక్షణాలన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. అందులో ఒక లక్షణం ఏంటయ్యా అంటే, ఆమె అంటే ఎప్పుడు ఎంత తెలివైన దాన్నైనా సరే తన భర్తను ముందు పెట్టంట ఆమె ఎప్పుడు వెనకాల. మనం ఏం చేస్తాం, నీకు మాట్లాడడం రాదు ఆగు నేనే మాట్లాడతా అని చెప్పి భర్తను వెనక తోసి ముందు మనమే మాట్లాడొచ్చు. కానీ ఎప్పుడు అంటే ప్రియులారా, ఎప్పుడు కూడా మన మాటలు తగ్గింపుగా ఉండాలి. చెప్పండి ఎలా ఉండాలి? వెళ్ళి సరిగ్గా మాట్లాడవచ్చు, కానీ ఆమె అంటుంది, అయ్యా నీవే అయితే నీతో మాట్లాడొచ్చునా? ఆమె తగ్గింపు చూసి ఏమన్నాడు చెప్పండి? ఆయన కూడా మాట్లాడమ్మా, నువ్వేం మాట్లాడాలనుకున్నావో అంతగా మాట్లాడు. ఒకటి ఆమెలో ఏం చూసాం మనం? మనం తెగింపు చూసాం. రెండోది ఆమెలో తగ్గింపు చూసాం. మూడో చూద్దాం ప్రియులారా, 18వ వచనం, 2 సమూయేలు గ్రంథం 20 అధ్యాయంలోనే.
ఇచ్చట ఆమె కాలమున జనులు ఆబేలునందు సంగతి విచారింపవలెనని చెప్పుటకద్దు. అలాగున చేసి కార్యములు ముగించుచూ వచ్చిరి.
చూడండి ప్రియులారా, ఆమె తన పట్టణాన్ని గురించి, దేని గురించి అంట? ఎవడో వచ్చిన శత్రువు గురించి మాట్లాడట్లా. అయ్యా నా పట్టణం ఎంత గొప్పదయ్యా అంటే ఆమె తేటగా మాట్లాడుతుంది. చెప్పండి, ఎలా మాట్లాడుతుంది? కొన్నిసార్లు మనం ఏం చెప్తామో తెలియదు సరిగ్గా. ఇంకా బాగా చెప్పాలంటే సూటిగా మాట్లాడ మనం ఏది కూడా అక్కడో మాట ఇక్కడో మాట ఇక్కడో మాట చెప్పి లాస్ట్కి అసలు నువ్వేం చెప్పాలనుకున్నావు చెప్పమ్మా అంటారు. కొన్నిసార్లు చూడండి, కొన్నిసార్లు ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు, పెద్ద దగ్గరికి వెళ్ళినప్పుడు అవన్నీ చెప్పుకుంటూ వస్తాం. అసలు దేనికి వచ్చాం చెప్పం మనం. అంటే దేన్నో దాన్ని కప్పెట్టుకొని చెప్పాలనుకుంటాం, కానీ ఎప్పుడూ కూడా మనం దేనికి వచ్చామో. మరి మీరందరూ కూడా చదువుకునే వాళ్ళు అయి ఉండొచ్చు. నేను కూడా చదువుకున్నప్పుడు నన్ను ఒక ఉత్తరం రాయమన్నారు. ఇంచుమించు ఉత్తరాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి లీవ్ లెటర్. ఆలోచన చేయండి ప్రియులారా, నేను ఉత్తరం రాసినప్పుడు ఒక ఆయన నన్ను ఇంకో ఉత్తరం కూడా రాయడం నేర్పించాడు. దాన్ని ఇంగ్లాండ్ లెటర్ అంటారంట. ఆలోచన చేయండి ప్రియులారా, ఆయన ఉత్తరం రాస్తూ, అబ్బాయి కొంతమందికి అధికారులకి, ఎవరికంటండి ఇప్పుడు అమ్మకి రాసాం, అమ్మ బాగున్నావా, నాన్న బాగున్నాడా అంటూ మనం తల్లిదండ్రుల గురించిన శ్రేయభిలాషుల గురించి వాటన్నిటి గురించి అడిగి లాస్ట్లో మనం ఏం చెప్పాలనుకున్నాం అది చెప్తాం. కానీ నువ్వు బాగున్నావా నువ్వు బాగున్నావా అని చెప్పి ఎంఆర్ఓ గారికి ఉత్తరం రాస్తామా మనం? రాయం. అక్కడ నాకు ఏం చెప్పారంటే అధికారి, ముందు ఏ ఊరు డేట్ వేసిన తర్వాత ఎంఆర్ఓ గారికో లేదా కలెక్టర్ గారికి వందనాలని చెప్పి కింద సబ్జెక్ట్ అని అంటారు. సబ్జెక్ట్ అంటే ఏంటంటే నువ్వు కిందంతా చదవక్కర్లా, నువ్వు అసలు ఏం చెప్పాలనుకున్నావు రెండు ముక్కల్లో చెప్పే మన సమస్య. అప్పుడు ఆ సమస్య అర్థం కాకపోతే కింద చదువుకుంటాడు అధికారి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మన ఉత్తరం కూడా అక్కడ సబ్జెక్ట్ అని ఉంటుంది. ఏంటది? మరమ్మతుల నిమిత్తము మేము అర్జీ పెట్టుకున్నాం, లేకపోతే మా గ్రామంలో రోడ్డులు లేవు కనుక నిర్మాణం కొరకు అర్జీ పెట్టుకున్నాం. అప్పుడు కిందంతా చదవడేక, ఓహో వీళ్ళు గ్రామం కొరకు అర్జీ పెట్టుకున్నాడంటే అబ్బాయి నువ్వు చూడు అది కరెక్ట్ అయితే నాకు చెప్పు సంతకం చేస్తా అంటాడు. కొన్నిసార్లు ఒక ముక్కలో చెప్పేయాలి, కొన్నిసార్లు ఒక సెంటెన్స్లో పూర్తి చేయాలి. కానీ మనం ఏం చేస్తామంటే అవన్నీ కాకుండా ఇప్పుడు చూడండి, కొన్నిసార్లు ఫోన్ చేస్తాం అప్పుడు అడగడానికో, లేదంటే ఏదైనా విషయము ఏదైనా సందర్భం అడగడానికో చెప్పడానికో. పిన్ని బాగుందా, అక్క బాగుందా, చెల్లి బాగుందా, అంతా అయిపోయాక ఇప్పుడు నేను ఎందుకు ఫోన్ చేశానంటే అని చెప్తాం.
ఆడనుకుంటాడు చెప్పేది ఏదో ముందు రెండు ముక్కలు చెప్పేస్తే నా పని బోల్డ్ ఉన్నాయి, నేను అది చేసుకుంటా అనుకుంటారు. మనమేమనుకుంటామంటే డైరెక్ట్ అడిగితే అప్పు అడిగినా ఏదైనా డైరెక్ట్గా అడిగితే ఏం బాగుంటుంది, అందుకని అక్క బాగుందా చెల్లి బాగుందా అనుకుంటాం. అడగడం తప్పు కాదు అంటలా, కొంతమందికి అవన్నీ విసుగు. కొంతమంది అధికారులు ఉన్నారనుకోండి, వాళ్ళకి రెండు ముక్కలు తేలిపోవాలి, దీనికోసం వచ్చావు, నేను ఈ పని చేయాలి అంతే. ఈమె కూడా అయ్యా వచ్చిన షేబా గురించి నేను చెప్పాలనుకోవట్లేదు, ఇంక వేరే వ్యక్తుల గురించి చెప్పాలనుకుంటున్నా, మా పట్టణం యొక్క గొప్పతనం చెప్పాలనుకుంటున్నా, పూర్వపు దినములో మా పట్టణం ఎంత గొప్పదో అని చెబుతూ సూటిగా రెండు ముక్కల్లో ఆమె యొక్క పట్టణము యొక్క వైభవము, ఆ పట్టణమునకున్న ఖ్యాతి, ఆ పట్టణమునకున్న వాటి గురించి ఆమంట తేటగా మాట్లాడేసిందంట. ఇక మూడు, మనం కూడా ఎలా మాట్లాడాలంటే ఏదైనా సరే కట్టి కొట్టి తెచ్చి. చూడండి, అయ్యగారు కూడా వాక్యం చెప్పారనుకోండి, అవన్నీ ఎందుకు అయ్యగారు చెప్పుకుంటూ ఉంటారు, రెండు ముక్కలు చెప్పే రాదా అనుకుంటాం మనం కూడా కొన్ని కొన్నిసార్లు. మేమేమనుకుంటాం, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు బాగా అర్థమైంది అనుకుంటాం. కొంతమందికి విసుగు, చెప్పేది రెండు ముక్కల్లో చెప్పేస్తే మా పని ఏదో మేము చేసుకుంటాంగా అనుకుంటాం. కాబట్టి మనం కూడా కొన్ని కొన్నిసార్లు ఎలా మాట్లాడాలంటే తేటగా తెగింపుగా మనం మాట్లాడాల్సి. ఇక నాలుగోది 19వ వచనం.
నేను ఇశ్రాయేలునందు నిమ్మలస్తులలోను యథార్థవంతులలోను చేరిక అయిన దానను.
నిమ్మలస్తులలోను
ఇశ్రాయేలీయుల పట్టణములలో ప్రధానమగు ఒక పట్టణమును లయము చేయవలెనని నీవు ఉద్దేశించుచున్నావు. యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుదువని చెప్పగా.
ప్రియులారా, నాలుగోది ఆమె సాక్ష్యం. దాన్ని నేను అంటాను ఆమె త్యాగం. ఆమె ఎవరంట? అయ్యా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది మా త్యాగం, అది దేవుడి త్యాగం, అది దేవుడి స్వాస్థ్యం అని చెబుతూ, అసలు నేను ఎవరు అనుకుంటున్నావు? ఇశ్రాయేలీలలో నేను నెమ్మదస్తురాలును, ఇశ్రాయేలీలలో నేను యథార్థవంతురాలును. చూసారా, ఆమెకున్న ఘనత చెప్పుకుంటుంది, ఆమెకున్న త్యాగం, ఆమెకున్న సాక్ష్యం చెప్తుంది. అయ్యా నేనేదో నీ ముందు నిలబడిన ఆమె ఒక పనికి మాలిన దానిగాను ఒక తేలిగ్గాను మాట్లాడుకోమాక, నేను కూడా యథార్థవంతుల గుంపులో ఉన్నదానును, నేను కూడా నెమ్మదస్తుల గుంపులో ఉన్నదానును. అలాంటి గుంపులో ఉన్న నేను మా స్వాస్థ్యం పాడైపోతుంది గనక, మా సాక్ష్యం, మా దేవుడిచ్చిన ఈ గొప్ప ఈ పట్టణం పాడైపోతుంది గనక త్యాగపూర్వకంగా అడుగుతున్నానయ్యా, మేము ఎంతో త్యాగంతో దీన్ని కట్టుకున్నామయ్యా, ఇదంతా మా సాక్ష్యమయ్యా, దీన్ని నువ్వు నాశనం చేయడానికి వచ్చావయ్యా, అందుకే నేను నీతో మాట్లాడాలనుకుంటున్నానయ్యా. ఆమె తెగింపేంటో మనం చూసాం, ఆమె తగ్గింపేంటో మనం చూసాం. ఆమె ఎలాగైతే మూడోది ఏంటంటే తేటగా మాట్లాడడం మనం చూసాం. నాలుగవది, ఆమెకున్న త్యాగం ఏంటి? ఆమె ఎక్కడి నుంచి ఉంది అంటే యథార్థవంతుల గుంపులోనూ ఉందంట, నెమ్మదస్తుల స్థలములోనూ ఆమె ఉన్నదని, తన స్వాస్థ్యాన్ని తన త్యాగాన్ని పాడు చేయొద్దని బతిమలాడుకోవడం మనం చూస్తున్నాం. ఇంకో మాట మనం చూసిన వారమైతే ప్రియులారా, 20వ వచనం కాడి నుంచి మనం 22వ వచనం వరకు మనం చదివితే ఒకసారి చదవండి.
యోవాబు నిర్మూలము చేయను, లయపరచును, అలాగున చేయనే చేయను. సంగతి ఇది కానే కాదు. బిక్రి కుమారుడగు షెబ అను ఎఫ్రాయిము మన్యపు వాడు ఒకడు రాజైన దావీదు మీద ద్రోహము చేసి ఉన్నాడు. మీరు వానిని మాత్రము అప్పగించుడి.
తోడనే నేను ఈ పట్టణమును
తోడనే నేను ఈ పట్టణము విడిచిపోవదునని చెప్పగా ఆమె యోవాబుతో చిత్తము, వాని తల ప్రాకారము పైనుండి పడవేయబడునని చెప్పిపోయి తాను యోవాబుతో పలికిన యుక్తిగల మాటలను జనులందరికీ తెలియజేయగా వారు బిక్రీ కుమారుడగు షెబ యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి. కాగా అతడు బాకా ఊదించిన తరువాత జనులందరూ ఆ పట్టణమును విడిచి ఎవరి గుడారములకు వారు పోయిరి. యోవాబు యెరూషలేమునకు రాజునొద్దకు తిరిగి వచ్చెను.
చూడండి, ఈ 3 వచనాల్లో ఒక్క మాటలో మనం చెప్పాలంటే ఆమె చేసిన ఆ తెగింపు, ఆమె మాట్లాడిన ఆ యొక్క ఆ తగ్గింపు, ఆమె చెప్పిన ఆ తేటమైన లేదా తొందరపాటు లేని ఆ తేటకరమైన మాటలు బట్టి, ఆమె చూపించిన త్యాగాన్ని బట్టి, ఆ పట్టణపు యొక్క సాక్ష్యాన్ని బట్టి, అమ్మ నేను మీ పట్టణాన్ని నాశనం చేయడానికి రాలేదు, కానీ ఈ షేబ అన్నవాడు గురించి నేను వచ్చాను, వాడిని కనుక చంపితే చాలు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటే ఆమె అంటది కదా, ఈ మొక్క ఇప్పుడా చెప్పేది, చూడు నేనేం చేస్తాను అంటూ ఈమె గురించి మరొక మాట చెప్పుకోవచ్చు. ఆమె తెలివిగాను తేలికగాను, చెప్పండి ఎలాగంటండి, తెలివిగాను తేలికగాను, అయితే ఇక్కడే ఉండు, ఆడు తలొచ్చి నీ దగ్గర పడిద్ది, వాడు తలొచ్చి ఈ ప్రాకారం దగ్గర పడిద్ది, పట్టుకొని పోండి అని చెప్పి గబగబా ఊరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఊరి మీద జరుగుతున్న సమస్య, ఆ ఊరి మీదకి వచ్చిన యుద్ధము, ఆ ఊరి మీదకి రావడానికి గల ఆ షేబ అనే వాడిని అంట పట్టుకొని వాడిని చంపి వాడిని తల తీసుకొచ్చంట ప్రాకారం అవతలకి విసిరేస్తానంట. ఆడు తల తీసుకొని మోవాబు ఆ పట్టణానికి బాకా ఊది ఏమైపోయాడంట, బట్టలు మొత్తం తెచ్చిన సైన్యాన్ని అక్కడ కూర్చున్న బురుజులన్నీ పట్టుకొని ఒక్కడు కూడా లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. అంటే ఆమె తెలివిగాను తేలికగాను ఆమె సమస్యను ఏం చేసిందంటే పరిష్కరించినట్లుగా మనం చూస్తున్నాం. అటు మోవాబు దగ్గరికి వెళ్ళి యుద్ధాన్ని ఆపింది, ఇటు జనం దగ్గరికి వెళ్ళి మన సమస్యకు పరిష్కారం దొరికింది, మన సమస్యకు మూలం వీడే, వీడే లేకుండా చేస్తే మనకి ఏది రాదు అని చెప్పడం, ఆమె తెలివిగా చెప్పిన మాటలు ఆ ఊరు వారందరికీ యుక్తి అనిపించిందంట. ఆ ఊరు వారే కాదు, ఆ ఊరు వారు కొన్న సమస్య అయిన ఆ షేబ అన్నవాడిని చంపి ఆ ఊరికి ప్రశాంతతను, ఆ దావీదుకు నెమ్మదిని, ఆ మోవాబుకు పరిష్కారమును చేసి తన పట్టణాన్ని మనం కాపాడుకున్నట్లుగా చెప్తుంది. ఈరోజు ప్రియులారా, ఈమెలో నుంచి నేను 5 విషయాలు మీ ముందు పెట్టాను. ఒకటి, ఆమెలోనంట తెగింపు కనబడింది. మనం కూడా దేవుని కోసం కొన్ని తెగించాలి. రెండవది, ఆమెలో తగ్గింపు కనబడింది. మూడవది, ఆమెలో ఏ తొందరపాటు లేని తేటకైనకరమైన మాటలు మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం, లేదా తెగించి మాట్లాడింది అని కూడా చెప్పుకోవచ్చు. నాలుగవది, ఆమెలో ఉన్న త్యాగము, సాక్ష్యము మనం వినవచ్చు. ఐదవది ప్రియులారా, ఆమె తెలివి, ఆమె చేసిన పని తేలికగా చేసిన పనిని మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఎందుకు అంటే ప్రియులారా, నేటి మన జీవితంలో కూడా అనేకమైన శ్రమలు వచ్చినాయి. సాతానుడు దుర్గము వలె ఎవరిని మింగుదమా అని గర్జించు సింహం వలెనంట. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం రాశాడు కదా, ఎవరిని మింగుదమా అని అంట వాడు తిరుగుచూ ఉన్నాడు. మనం కూడా ప్రియులారా తెలివిగాను తేటగాను వాడు పన్నాగాలు తప్పించుకోవాలి. యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి మనం చేరాలి అంటే మనకొచ్చే ప్రతి పాపం అనే సమస్య, దోషం అనే సమస్య, సాతాను వేసే ప్రతి ఉచ్చులు, వాడు వేసే ప్రతి వరలు, వాడు వేసే ప్రతి మనం చూసిన వారి మీద గేలాలు అన్నీ తప్పించుకోగలగాలి అంటే మనలో కూడా ఏముండాలంటే ఈ తగ్గింపు, తెలివి, ఈ యొక్క తెగింపు, త్యాగము అనే కొన్ని లక్షణాలు యుక్తి కలిగిన స్త్రీకి ఉన్నట్లుగా మనకు కూడా ఉంటే ఆమె తన పట్టణాన్ని కాపాడుకున్నట్లు మనం మన సాక్ష్యాన్ని, మన ఆత్మీయతను కాపాడుకోగలుగుతాం. ప్రభు దగ్గరికి మనము చేరగలుగుతాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు ఈ కల్వరి శిలువ మీద మరణించారు. ఆయన సాక్ష్యాన్ని పాడు చేయాలని సాతానుడు ఈరోజు ప్రతి వాడి మీదంట గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు గనక ఈరోజు దేవుని కోసం మనం ఏం తెగిస్తున్నాం, ఎక్కడ తగ్గింపుగా జీవిస్తున్నాం, ఎక్కడ తేటగా దేవుని దగ్గర ఎలా మొరపెడుతున్నాం, ఎలా దేవుని కొరకు మనం ప్రభువా నేను ఇందులో ఉన్నాను, ఇదిగో త్యాగపూర్వైతే సాక్ష్యాన్ని కలిగి ఉన్నాను, యథార్థంగా జీవించాను, ఏ పాపం లేని వ్యక్తిగానే మన సాక్ష్యం ఎక్కడ ఉంది? ఏదైనా తెలివిగా సాతాను దగ్గర తప్పించుకోవడానికి, లోకం నుండి తప్పించుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాం? ఒక స్త్రీ ఒక పట్టణాన్ని కాపాడుకున్నట్లు మనం కూడా మన ఆత్మీయతను కాపాడుకోగలిగితే ప్రభు ఇచ్చే ఆ దీవెన ఆశీర్వాదం మనము మన కుటుంబాలు కూడా పొందుకోగలుగుతాం. అటు కృపా దీవెన దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం.